హాయ్ అండి, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మా పాప స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నుంచి తీసిన వీడియో అండి. వీడియోని లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మన ఛానల్కి సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మా పాప అయితే ఇక స్కూల్కి వెళ్ళిపోయింది. ఆ తర్వాత నేను ఉదయాన్నే నానబెట్టిన బట్టలు అవన్నీ కూడా ఉతికేసుకొని ఆరేసేసుకుంటున్నానండి. ఈరోజు ఎండ మాత్రం చాలా ఎక్కువ వస్తుంది. బట్టల పని అయిపోయిన తర్వాత ఇంకా మినపప్పు అయితే నానబోస్తున్నానండి. ఇడ్లీ పిండిను ఈ దోశల పిండిలు అయితే అయిపోయినాయి. దానికోసం నానబెట్టేసుకుంటున్నాను మినపప్పు. అలాగే దోశల్లోకి అయితే బియ్యము, ఇంకొద్దిగా ఒక 2 స్పూన్లు మెంతులు కూడా నానబెట్టానండి దోశల పిండిలోకి వేయడానికి. అలా వేసుకుంటే క్రిస్పీగా బాగా వస్తాయన్నమాట దోశలు. ఎండ బాగా వస్తుందని చెప్పేసి దోశల పిండిని అయితే ఎండబెడుతున్నానండి. ఎండ వస్తే మాత్రం నేను ఏదో ఒకటి పిండిలు కానీ రవ్వలు కానీ ఏవో ఒకటి ఆరబెట్టుకుంటూనే ఉంటాను. 10 రోజుల నుంచి అస్సలు ఎండ అనేది లేదనమాట. మబ్బు మబ్బుగాను చినుకులు పడుతూ చాలా చెమ్మగా ఉండేదనమాట. ఆ చెమ్మకి మనం స్టోర్ చేసుకున్న పప్పులు కానీ పిండులు కానీ రవ్వలు కానీ కొంచెం ఎండబెట్టుకున్నాము అంటే బాగుంటాయి అన్నమాట. ఇక ఉదయాన్నే మా పాప లంచ్ బాక్స్లోకి అయితే ఈరోజు దోసకాయ ములక్కాయ కర్రీ చేసి బీరకాయ చట్నీ కూడా చేశానండి రైస్లోకి. అలాగే ఇడ్లీల్లో కూడా పనికొస్తుంది కదా అని చెప్పేసి ఇంకా అవైతే ఒక గిన్నెలోకి తీసి పెట్టేసుకొని గిన్నెలు అయితే తోమేసుకుంటున్నానండి. ఇంకా ఉదయం అయితే ఈరోజు ఇడ్లీ వేసాను అనమాట. ఇడ్లీ రేకులు కూడా ఉన్నాయి. ఇంకా మా వారు కూడా డ్యూటీకి వెళ్ళిపోయారండి. పాప స్కూల్కి వెళ్ళిపోయింది. ఆ తర్వాత నేను మధ్యాహ్నం పడుకోకుండా ఏమేం పనులు చేసుకుంటాను అనేది ఈ వీడియోలో అయితే వస్తుంది అనమాట. ఇంకా ఉదయం టిఫిన్ చేసినవి, వంట చేసిన గిన్నెలు అవి తోమేసుకుంటున్నాను. అలాగే కొన్ని ఖాళీ అయిపోయిన డబ్బాలు కూడా ఉన్నాయన్నమాట. ఈ కారం డబ్బాలు కానీ పచ్చడి డబ్బాలు, అలాగే పప్పు దినుసులు గట్రా వేసుకునే డబ్బాలు ఉంటాయి కదా, అవి కొన్ని ఖాళీగా ఉన్నాయన్నమాట. ఏ రోజుకి ఆ రోజు తోముదాం అనుకుంటూనే ఇంకా అట్లాగ అయిపోతుంది. ఈ రోజు అయితే మరి ఇంకా డబ్బాలన్నీ తీసేసి ఇక తోముతున్నానండి. వీటిలో నేను ఉదయం రైస్ వండాను కదా పాప లంచ్ బాక్స్లోకి, ఆ రైస్ కడిగిన వాటర్ అయితే ఈ డబ్బాల్లో పోసాను అనమాట. కారం డబ్బాలుని పచ్చడి డబ్బాల్లో బియ్యం కడిగిన నీటిని పోసి కాసేపు నానబెట్టేసి తోముకున్నామంటే భలే తెల్లగా వదిలేస్తాయండి. నేనైతే మాత్రం అలాగే చేస్తున్నాను. ఇంకా వాటర్ని పారబోయిన అనమాట, రైస్ కడిగిన వాటరు. అవి మనము ఇలాగ డబ్బాల్లో కానీ ఏదన్నా క్లీన్ చేయాలి అనుకున్న దానిలో పోసేసి కొంచెం సేపు నానబెడితే చాలు, బాగా వదిలేస్తాయన్నమాట తెల్లగాను. ఇహ ఆ గిన్నెలు తోమేసిన తర్వాత ఆ గిన్నెల బుట్టలో పెట్టేసి బయట ఎండకైతే పెట్టేశానండి. చక్కగా బయట నీళ్లు కారి బాగా ఎండిపోతాయి అన్నమాట. ఇహ ఇదిగోండి రాగి బిందె అనమాట. తోమి 15 రోజులు అవుతుంది, అసలు వాడడం లేదండి. ఇంతకుముందు వాడేదాన్ని, నైటు బిందె నిండా నీళ్లు నింపేసుకొని తెల్లవారంతా కూడా వాటర్ తాగేవాళ్ళము. ఈ మధ్య చుట్టాలు రావడము, అస్సలు బింది తోమడానికైతే టైం లేదండి. బిందెని 2 రోజులకి 3 రోజులకి ఒకసారి శుభ్రంగా తోముకొని మనము వాటర్ పోసుకొని తాగాలండి. మనం తోమకుండా అట్లా ఉంచేసిన వాటర్ అసలు మంచిగా ఉండవన్నమాట. ఇంకా అందుకని తోమే టైం లేక నేను 15 రోజులు అవుతుంది పక్కన పెట్టేసి ఉంచేసాను. ఇంక ఇప్పుడైతే ఖాళీ దొరికింది కదా, తోమేసుకొని వాటర్ పోసుకోవచ్చు అని చెప్పేసి తోమేసి ఎండలో పెట్టేశానండి. ఇంకా అలాగే ఈ పప్పు డబ్బాలు క్యాన్ కూడా ఖాళీ అయిపోయింది. ఇంక ఇవన్నీ కూడా ఈ రోజు అయితే పెట్టేసుకున్నానండి, ఎట్లయినా తోమేసేయాలని. నాకు అసలు గొంతు కూడా ఏం బాగోలేదండి, అసలు ఫుల్గా జలుబు అయితే చేసేసింది, వాయిస్ కూడా సరిగా రావట్లేదన్నమాట. ఇంకా మనకి ఆరోగ్యం ఎలాగున్నా కూడా ఇంట్లో పనులు అయితే చేసుకోవడం తప్పదు కదా. ఇక అంటే ఏ రోజుకి ఆ రోజు అలాగే అనుకుంటున్నాను, ఇగో ఈరోజు చేద్దాము చేద్దాము అని, అలాగే పెండింగ్ అయిపోతుంది అనమాట ఇంట్లో వర్క్ అంతాను. సరే కొంచెం ఓపిక తెచ్చుకొని ఇవన్నీ క్లీన్ చేసేసుకున్నామంటే మనకు కూడా కాస్త శుభ్రంగా ఉంటుంది కదా, ఎప్పుడెప్పుడు శుభ్రం చేసుకుంటే. ఇంక ఇలాంటి పెద్ద సామాన్లు, క్యాన్లు, బిందులు అలాంటివన్నీ కొద్దిగా బయట వేసుకొని తోముకోవచ్చు కదా అని అనుకుంటారేమో. నేనైతే అదిగోండి కాళ్ళు అయితే బాగా వరిసిపోయినాయి అనమాట. వేళ్ళ మధ్యలో బాగా మంట వచ్చేస్తున్నాయి కాళ్ళు. అయితే మొన్న చుట్టాలు వచ్చారని చెప్పాను కదా, 2 వీక్స్ నాకు చాలా వర్క్ అయితే ఎక్కువైపోయిందండి. వాటర్లో ఈ పని, బట్టలు, గిన్నెలు అవన్నీ ఇంకా బయటే వేసుకొని చేసుకునేదాన్ని. దానివల్ల ఏంటంటే నీళ్ళల్లో నానిపోయి కాళ్ళు బాగా ఒరిసాయన్నమాట. అందుకనే పెద్ద సామాన్లు కూడా సింక్లోనే తోమేసుకుంటున్నానండి. ఇంకా ఇప్పుడు బట్టలు అయితే కుడదామని చెప్పేసి మా పాప డ్రెస్ అండి, మొన్న చుట్టాలు వచ్చారని చెప్పాను కదా, వాళ్ళు ఆ పాప కోసం అయితే ఒక డ్రెస్ అయితే తెచ్చారండి. ఆ డ్రెస్సు కలర్ అది బాగుంది కానీ బాగా లూజ్ అనమాట, బాగా పెద్ద డ్రెస్ అనమాట. హైటు అయితే సరిపోయింది కానీ లూజ్ మాత్రం చాలా ఎక్కువ ఉంది. మా పాప ఏమో సన్నగా ఉంటుంది, డ్రెస్ చూస్తేనేమో అంత లూజ్ ఉన్నది. సరే పాప అయితే ఇంకా కుట్లేయమ్మా అన్నది. వాళ్ళు అన్నారనమాట, నచ్చకపోతే మనం మార్చేద్దాము, నచ్చకపోతే చెప్పు అని. పాప అయితే వద్దమ్మా, మరి వాళ్ళు ఇష్టంగా తెచ్చారు కదా, మనం బాగోలేదని అంటే ఏం బాగుంటుంది, సైజ్ చెయ్యమ్మా, నేను డ్రెస్ వేసేసుకుంటాను అని చెప్పేసి అయితే అన్నదన్నమాట పాప. ఇక అందుకని సైడు కుట్లును మొత్తం డ్రెస్ అంతా కూడా కుట్లు అయితే వేసేసానండి. మళ్ళీ ఒకసారి పాప వేసుకున్న తర్వాత తనకి ఇంకా లూజ్ ఉంది అనిపిస్తే మళ్ళీ కుట్లు లాగొచ్చు అని చెప్పేసి ఇంకా కొంతవరకు అయితే వేసాను. కుట్లు వేయాల్సిన నైటీలు ఉన్నాయండి, ఇంకా వాటికి కూడా కుట్లు అవి వేసేసుకొని, అది నాకైతే బాగా పొడవు ఎక్కువ ఉంటుంది అనమాట. అది కూడా కింద కూడా మడిచేసి అయితే కుట్టుకుంటానండి. చక్కగా మనకి ఇంట్లో మిషన్ ఉంటే ఎన్ని లాభాలోనండి. అంటే బయట వాళ్ళే కుట్టేసి డబ్బు సంపాదించకపోయినా మన బట్టలు మనం కుట్టుకున్నా కూడా సేవ్ చేసినట్టే కదండి. టైలర్ దగ్గర బట్టలు ఇచ్చి మనము టైలరింగ్ షాపుల చుట్టూ తిరిగే కంటే మనకి ఇంట్లో మిషన్ ఉందనుకోండి, ఇట్లా కుట్ల మీద కుట్లు వేసుకోవడము, డ్రెస్సులు సైజులు చేసుకోవడము. నేనైతే బ్లౌజులు కూడా కుట్టుకుంటానండి, నా బ్లౌజులు నేనే కుట్టుకుంటాను. ఈ విధంగా మిషన్ అనేది ఉందంటే ఏదో ఒక దానికి యూజ్ అవుతుంది, ఎంతో కొంత మనము మనీ సేవ్ చేసుకోవచ్చు కదా. అలాగే నేను ఇంట్లో ఖాళీగా ఉంటే మాత్రం ఏదో ఒకటి కుట్టుకుంటూనే ఉంటానండి. సెకండ్ హ్యాండ్ మిషన్లే దొరుకుతున్నాయండి తక్కువ రేట్లోన. మనం కొత్త మిషన్లు కొనాలంటే రేటు మాత్రం ఎక్కువే ఉంది. అందుకని నేను సెకండ్ హ్యాండ్ మిషనే కొనుక్కొని పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడు ఏం చేశాను అనుకుంటున్నారా, తలగడ దిండు లోపల ఉన్న స్పాంజ్ ఉంటుంది కదా, అది ఈరోజు ఎండకైతే ఎండలో ఆరబెట్టానండి. ఆరబెట్టిన తర్వాత ఒక కవర్లో వేసేసి నేను చేత్తోనే కుట్టేసుకున్నానండి. కుట్టేసిన తర్వాత మరొక పిల్లో కవర్లో అయితే ఆ దిండునైతే పెట్టేసుకున్నాను. అప్పుడప్పుడు ఆ దిండులను అట్లా ఎండలో ఆరబెట్టుకుంటే చక్కగా స్మెల్ అనేది ఏమీ రాకుండా ఉంటుంది. అంటే మనం పడుకున్నప్పుడు చెమట గట్రా పడుతూ ఉంటుంది కదా, అలాంటివి ఏమీ లేకుండా బాగుంటాయి అన్నమాట. ఇంక ఇప్పుడు కిటికీలకైతే కర్టెన్లు కడుతున్నానండి. అవి కూడా ఉతికానండి, అప్పుడప్పుడు ఉతుకుతూ ఉంటానన్నమాట. ఉతికేసి ఇంకా ఎక్కడి ఎక్కడ కిటికీలకైతే కట్టేశాను. ఇంకా ఉదయం పప్పులు అయితే నానబెట్టాను కదండి, దానికోసం ఇడ్లీ కోసం అయితే నేను రవ్వనైతే నానబెడుతున్నాను. 2 కప్పులు మినపప్పు తీసుకున్నాను కదా, దానికోసం 7 కప్పులు ఇడ్లీ రవ్వనైతే నేను నానబోసుకుంటున్నానండి. కరెక్ట్గా సరిపోతుందన్నమాట, బాగా స్మూత్గా వస్తాయి ఇడ్లీలు కూడా బాగుంటాయండి. నేను పొట్టు మినపప్పు తీసుకుంటాను కాబట్టి కొంచెం క్లీన్ చేసుకోవడానికైతే ఎక్కువ టైం పట్టిద్దండి. కడిగేసుకున్న తర్వాత గాలించుకుంటాను. ఇసుక రాళ్ళు లాంటివి ఏమైనా ఉంటే వచ్చేస్తాయి కదా అని ఇంకా గాలించుకున్న తర్వాతే నేను గ్రైండర్లో అయితే వేసుకుంటున్నానండి. ముందైతే ఇడ్లీ పిండి రుబ్బేసుకుంటాను. అది తీసేసిన తర్వాత దోశల కోసం మినపప్పును, బియ్యము అలాగే మెంతులు కూడా వేసేసి రుబ్బేసుకుంటాను అనమాట. ఇంక ఇడ్లీ పిండి అయితే రెడీ అయిపోయిందండి. రవ్వ అయితే వేసి కలిపేసుకుంటున్నాను. ఇక ఇదనమాట ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి.